नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
నమస్కారం. నేను లింగన్నపేట గ్రామ వారసురాలను. నా పేరు అమృత అంటారు. నాకు అంగన్వాడీ ఆయమ్మగా చేయబట్టి 15 సంవత్సరాలు అవుతుంది. నీకు ప్రమోషన్ ఇప్పిస్తా, నాకు ముగ్గురు పిల్లలు. అయితే మా ఆయన బయట దేశం పోయిండు. ఆయన ఏం రూపాయి పంపడు. నేను రూపాయి రూపాయి పోగు చేసి 1,50,000 దాచి పెట్టుకున్నా. అవి అప్పుగా తీసుకొచ్చి ఇచ్చిన. అవి నీకు ప్రమోషన్ ఇప్పిస్తాను, 3 సంవత్సరాలు అవుతుంది. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు, బ్లాక్లో పెడుతుండు. మళ్ళీ జిరాక్సులు ఇవ్వలేదే రేపుదే అంటుండు. నా బిడ్డలు పెళ్ళిళ్ళకి వచ్చారు, నాకు ప్రమోషన్ లేదు. నాకైతే మళ్ళీ అతని నుంచి ఏదంటే రెస్పాండ్ లేదు. ఏమన్నా అడిగితే, ఫోన్ చేసి అడిగితే ఏమంటుండంటే, నేను నౌకరి నుంచి సస్పెండ్ చేపిస్తా, నేను ఎక్కడన్నా దొరకబట్టిస్తాను బెదిరింపు కాల్ మాట్లాడుతుండు. దయచేసి ముఖ్యమంత్రి గారు నాకు న్యాయం చేయండి. నా డబ్బులు నాకు వస్తే చాలు అంతే. నా పిల్లలు నాకు ఇకపై నుంచి వాడు ఏం చేసినా నా పిల్లలకి ఏమైనా మాత్రం ఇది ఆయనదే మృత్యుంజయ గారిదానని నేను ఖచ్చితంగా నేను వాదిస్తున్నా. వాడు నన్ను ఏం చేసినా నా ప్రాణం తీసుకుంటాడు అంతే. వానికి నేను ఆషామాషికి కనబడుతున్నా. వాడు నేను ఫోన్ చేస్తే బ్లాక్లో పెట్టుకుని దొంగలని కొడుకు వాడు రమ్మను బయటకు, మనతో నేను మాట్లాడతా. నా బిడ్డలు పెళ్ళిళ్ళకి వచ్చారు, కనీసం రూపాయి లేని పరిస్థితి. నా భర్త లేడు. నేను ఫోన్ చేస్తే బ్లాక్లో పెడతాడు, తాగి మాట్లాడు. నేను డ్యూటీ చేసాను, తాగిలా దాని లెక్క కనబడుతున్నా వానికి. ఎన్నిసార్లు ఫోన్ చేసినా రేపురా మాపిరా, ఇగో కరీంనగర్ గెస్ట్ హౌస్కు, లేకపోతే లింగన్నపేట, లేకపోతే హైదరాబాద్, ఇలాంటి మాటలు మాట్లాడతాడు. వాడిని ఒకసారి మీరు కఠిన చర్య తీసుకోవాలని ప్రెస్ వాళ్లకు, ముఖ్యమంత్రి గారికి.